కార్తీక మాసం పౌర్ణమి వేళ gouri నోములు మా ఇంట్లో జరుగుతున్నాయి. ఆ gouri నోములకు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. gouri నోములు సాధారణంగా అందరూ జరుపుకోలేరు. అవి ఇంటి సంప్రదాయంలో ఉన్న వాళ్ళు మాత్రమే gouri నోములు చేసుకుంటారు. ఈ gouri నోములు కూడా అమావాస్య రోజు కొంతమంది చేసుకుంటారు, పౌర్ణమి రోజు కొంతమంది చేసుకుంటారు. telangana సైడ్ అయితే పౌర్ణమి, అమావాస్య 2 రోజులు చేసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా వంటకాలు చూసుకుంటే గౌరమ్మ garelu అంటారు. గౌరమ్మ గారెల్ని కొంతమంది బూరెలు కూడా అంటారు. ఈ బూరెలు కూడా 2-3 రకాలు చేస్తారండి. గోధుమ బెల్లము కలిపి పాకంలో చేసి నూనెలో వేయిస్తారు. అవి గౌరమ్మ garelu అంటారు. వీటిని కొంతమంది ఆంధ్ర పదాలలో బూరెలు అని కూడా అంటారు. ఇంకా ఇంకా వడప్పలు చేస్తారు, bhakshalu మరుసటి రోజు మారుపూజ రోజు bhakshalu చేస్తారు. ఈ భక్షాలది చాలా స్పెషల్ స్టోరీ అయితే ఉంటుంది. కామన్గా కందిపప్పు, బెల్లం, శనగపప్పు, చక్కెర, ఈ విధంగా ఏదైనా పూర్ణం తయారు చేసుకోవచ్చు. తర్వాత గోధుమ పిండి కొద్దిగా, పేని రవ్వ కొద్దిగా, మైదా పిండి, ఈ విధంగా రకరకాలుగా ఎవరికి ఇష్టం వచ్చినట్లు, ఎవరికి తోచినట్లు ఆ విధంగా పిండిని పూర్ణాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా భక్షం చేయడం సాధారణమైన విషయమే. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలి. మొన్న మా తోటి కోడలు bhakshalu చేసి పెట్టే వీడియో అయితే పెట్టాను కదా, దానికి తాండూరు bus ప్రమాదం గురించి చెప్తూ వస్తున్నాను కదా. మీకు కూడా ఎంతమందికి డిమాండ్ ఉంది, మీరు కూడా ఎంతమంది డిమాండ్ చేస్తున్నారు bus ఫ్రీ వద్దు అనేసి. అయితే నల్లమల అడవులలో మన్ననూరు దగ్గర లేడీస్ మాకు ఆపట్లేదు, లేడీస్కి అస్సలు bus ఆపట్లేదు అనేసి వాళ్ళు తీవ్రంగా నిరసన తెలుపుతూ ఈ bus ఫ్రీ వద్దు, తీసేయండి అనేసి అయితే ఒక డిమాండ్ అయితే వస్తుందంట. తప్పకుండా ఇది ఒక డిమాండ్ని తీసేస్తే లేడీస్ జర్నీ అవసరమున్న వాళ్ళు చేస్తారు. అవసరం లేని వాళ్ళు 80% తిరుగుతున్నారు, అవసరం ఉన్న వాళ్ళు 20% తిరుగుతున్నారు. చాలామందికి ఎవరికి ఏం అవసరం ఉందో ఆర్టీసీ bus చాలా అవసరము. ఎందుకంటే అందరూ ఉన్నోళ్ళు కాదు, ఒకవేళ ఉన్నా కూడా ఆ కారును తీయలేరు, బండ్లను తీయలేరు. ఎవరి మగవాళ్ళకి వేరే వేరే పనులు ఉంటాయి. ఆ విధంగా ఆడవాళ్ళు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. బస్సులు లేడీస్ని చూస్తే అస్సలు బస్సులు ఆపడం లేదు, స్టేజీలలో కూడా బస్సులు ఆపడం లేదు, సిటీలలో కూడా ఆపడం లేదు. ఎంతమంది అగ్రీ చేస్తారు ఈ విషయాన్ని, నేను చెప్పిన విషయాన్ని? మనం ఏమీ అడుక్కు తినట్లేదు కదా, ఆర్టీసీ bus ఫ్రీగా పెడతారు, ఆ bus ఎక్కిపోతామనేసి. ఉచితంగా వస్తే ఏది మంచిది కాదండి. ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా తాగుతారు చాలామంది ఉన్నారు. కాకపోతే ఫ్రీగా వచ్చేది అస్సలకి విలువ ఉండదు. అది మామూలుగా ఛార్జీలు చిన్నప్పటి నుంచి మనం బస్సుకి ఛార్జ్ పెట్టుకొని తిరుగుతున్నాము. ఇప్పుడు అనవసరంగా పనికిమాలినగా తిరుగుతున్నారు అందరూ.
ఇది అయితే ఇంకొకటి మన ఛానల్కి కూడా ఒకటి ప్రమోషన్లు చేయమనేసి అయితే అడుగుతున్నారు. చాలా మంచి విషయము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ